హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం బోలెడన్ని పోషకాలు కలిగినటువంటి నువ్వుల లడ్డూను చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఎదిగే పిల్లలకి రోజుకొక లడ్డు తప్పకుండా ఇవ్వాలండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే మనము ప్రతిరోజు పాలు ఏ విధంగా అయితే పిల్లలకి ఇస్తామో అదే విధంగా రోజుకొక లడ్డు చొప్పున ఇవ్వాలి. ఇది పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు తీసుకోవడం వల్ల కూడా చాలా మనకి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే కాళ్ళ నొప్పులు అలాగే మోకాళ్ళ నొప్పులు ఇలా బాధపడుతూ ఉంటారో ఎముకల సమస్యలతో వాళ్ళకి ఈ నువ్వులు అనేది చాలా బాగా హెల్ప్ అవుతాయి. అలాగే పిల్లలకి మంచిగా వాళ్ళ ఎముకలు దృఢంగా పెరగడానికి ఉపయోగపడతాయండి. ఇక్కడ నేనైతే 1 కేజీ నువ్వులతో లడ్డూలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం ఏదో ఒక్కరోజు ఈ లడ్డూల్ని ఇచ్చి ఆపకూడదండి, మనం ప్రతిరోజు కూడా పిల్లలకి ఇస్తూ ఉండాలన్నమాట. అలాగే మనం కూడా తీసుకుంటూ ఉండాలి. ఈ లడ్డూలు బయట కొంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటాయండి. వీటిని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ కాబట్టి మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి అమౌంట్ అనేది కూడా బాగా సేవ్ అయిపోతుందన్నమాట. 1 కిలో నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. మీరు నల్ల నువ్వులైనా తీసుకోవచ్చు. లో ఫ్లేమ్లోనే నువ్వుల్ని మనం వేయించుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. మనం పక్కకు వెళ్లకుండా అక్కడే ఉండి వేయించుకోవాలండి. మనం కొద్దిసేపు ప్యాన్ అనేది అలా వదిలేసి వెళ్ళిపోయినా కదిలించకుండా నువ్వులు అనేది మాడిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కకు తీసేసుకోవాలి. నేనైతే ఇక్కడ కిలో క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి రెండోసారి కూడా ఫ్రై చేసుకుంటున్నానండి, 2 సార్లుగా సగం సగం. ఇక్కడ 1 కప్పు పల్లీలు తీసుకోవాలండి. ఈ పల్లీలు పావు కిలోకి కొంచెం తక్కువగా ఉంటాయి. వీటిని లో ఫ్లేమ్లోనే ఇలా పొట్టు ఊడొచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో వేయించినటువంటి పల్లీలు మాత్రమే మనం తింటున్నప్పుడు పంటి కింద పడినప్పుడు క్రిస్పీగా ఉంటాయండి. అలా కాకుండా హై ఫ్లేమ్లో వేయిస్తే అవి సాగినట్టుగా అనిపిస్తాయి అన్నమాట. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత పొట్టు తీసేసుకొని ఈ విధంగా కచ్చా పచ్చగా రోట్లో వేసుకొని దంచుకోవాలండి. అలాగే ఇప్పుడు మనం 1 కప్పు ఎండు కొబ్బరి తురుమును కూడా తీసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇంకొక అరకప్పు కొబ్బరి తురుమును కూడా తీసుకోవచ్చండి. నేనైతే 1 కప్పు తీసుకున్నాను. ఈ ఎండు కొబ్బరి తురుము అనేది మనకి నువ్వుల లడ్డులో చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే బెల్లం తురుము తీసుకోవాలి. బెల్లం వచ్చేసి మనకు 1 కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం తురుము లెక్కన తీసుకోవాలండి. ఈ విధంగా బెల్లం తురుమునంతా కూడా సన్నగా తరుక్కుంటే మనకు ఈజీగా గ్రైండ్ అయిపోతుందన్నమాట. నేనైతే ఇక్కడ ఎలాంటి డస్ట్ లేనటువంటి అచ్చు బెల్లం ఉంటుంది కదండి, అది తీసుకున్నానండి. ఇందులో ఎలాంటి నలకలు ఏమీ ఉండవు.
ఈలోపు మనకి నువ్వులు అనేది చక్కగా చల్లారిపోయి ఉంటాయి. ఇందులో నుండి ఒక 2 టేబుల్ స్పూన్లని నువ్వులు పక్కకు తీసేసుకొని మిగిలినవన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలండి. నువ్వుల లడ్డూలు మంచి టేస్టీగా రావడం కోసం ఒక 5 లేదా 6 ఇలాచీలను వేసుకొని మిక్సీకి సగం వరకు వచ్చేంత వరకు నువ్వులు వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగానే మిగిలిన అన్ని నువ్వుల్ని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ నువ్వుల మిశ్రమంలోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్నటువంటి బెల్లం తురుమునైతే వేసేసుకోవాలండి. ఇలా బెల్లం తురుము వేసుకున్న తర్వాత అంతా కూడా చక్కగా బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలుపుకుంటేనే మనకి స్వీట్ అనేది మొత్తం ఈవెన్గా పడుతుందండి. చూడండి, ఇలా కలుపుకోవాలన్నమాట మనం చేత్తో కానీ గరిటెతో కానీ. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఇలా గ్రైండ్ చేసేసుకున్న మిశ్రమాన్ని మనం ఒక వెడల్పుగా ఉన్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసేసుకోవాలి. మొత్తం ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత చక్కగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా ఈ విధంగా అనుకోవాలండి. ఇలా అనుకోవడం వల్ల మనం వేసే కొబ్బరి తురుము, పల్లీలు, నువ్వులు చక్కగా పడతాయన్నమాట. ఇందాక మనం 2 టేబుల్ స్పూన్ల నువ్వులు పక్కకు తీసుకోవాలి అన్నాం కదండి, ఆ నువ్వులు ఇప్పుడు వేసేసుకోవాలి. అలాగే పల్లీలు, కొబ్బరి తురుమును కూడా వేసుకోవాలండి. ఇలా కొన్ని నువ్వులు వేసుకోవడం వల్ల మనకి నువ్వులు తినేటప్పుడు చిటపటమంటూ పంటి కింద పడినప్పుడు చాలా బాగుంటాయి అన్నమాట. పల్లీలు, నువ్వులు, ఈ కొబ్బరి తురుము అంతా కూడా. చూడండి, ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ పల్లీలు, కొబ్బరి తురుము, నువ్వులు అంతా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఈ విధంగా అంతా కూడా కలిపేసుకున్న తర్వాత మనకి నెయ్యి కూడా అవసరం లేదండి, ఈజీగానే మనకి ముద్దకు వచ్చేస్తుందన్నమాట. ఒకవేళ మీకు ముద్దకు రాకుండా ఉంటే గనక 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్ల కానీ నెయ్యి వేసేసుకొని మనం మీకు నచ్చిన సైజులో ముద్దలు అనేది చుట్టుకోవచ్చు. చూసారు కదా, నెయ్యి కూడా వేయలేదండి, ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇదే విధంగానే మిగిలిన అన్ని లడ్డూల్ని కూడా చుట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కన ఉంచేసుకొని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకుంటే మనకి 10 డేస్ పైనే స్టోర్ ఉంటాయండి. మనం ఫ్రిడ్జ్లో కూడా వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో అయితే మనకు ఒక 20 డేస్ దాకా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అంతే అండి, చాలా ఈజీ కదా. ఇలా ఒక్కసారి ప్రిపేర్ చేసుకుంటే దాదాపు మనము 15 నుంచి 20 రోజుల వరకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఒక మంచి healthy స్నాక్ని పిల్లలు మనము హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయచ్చండి. చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.